అనకాపల్లి జిల్లా Rolugunta Mandal Arla Cheemalapadu పంచాయతీ పరిధిలోని సోంపురం, నేరేడు, ప్రితిగడ్డ గ్రామాల్లో పది ఎకరాల ధాన్యం పంట తుఫాను కారణంగా దెబ్బతింది. పంట మొలకెత్తక ముందు నేలపై రాలిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొండ శిఖర గ్రామాల కోసం ఫారెస్టు పట్టాలు ఉన్నప్పటికీ ఈ తుఫాను వల్ల రైతులు కష్టపడుతున్నారు. నాన్ షెడ్యూల్ ఆదివాసీ గిరిజన అవడం వల్ల ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మా భూములను ఈ క్రాప్ నమోదు చేయలేదన్నారు. ఇప్పటికైనా రెవెన్యూ వ్యవసాయ అధికారులు గ్రామాన్ని సందర్శించి న్యాయం చేయాలని కోరుతున్నారు. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు.
ఆలోచిస్తున్నాం సార్. ఈ సాయంకాలం వెళ్ళిన వర్షానికి ఎక్కువ పాడైపోయింది. చూడండి సార్ వీడియో, ఈ వీడియో పెడుతున్నాం సార్.
తుఫానుకి
తుఫానుకి
మొత్తం పంట పాడైపోయింది.
మొత్తం పంట పాడు అయిపోతుంది. రంబ
నీలబంద గ్రామమే అర్ల పంచేదు, Rolugunta మండలమే అర్ల పంచేదు. ఈ పంటలు ఇలాగ పాడైపోయింది సారు. మొత్తం ఈ తుఫానుకే పాడైపోయింది.
నీలబంద అనే ఊరు సార్. నా పేరు చిన్న. ఇలాగ మొత్తం పంటలు పాడైపోయినాయి సార్. మేము ఈ సంవత్సరం ఏమి తినాలని ఆలోచిస్తున్నాం సార్. ఈ సాయంకాలం వెళ్ళిన వర్షానికి ఎక్కువ పాడైపోయింది. చూడండి సార్ వీడియో, ఈ వీడియో పెడుతున్నాం సార్.
తుఫానుకి.
తుఫానుకి
మొత్తం పంట పాడైపోయింది.
మొత్తం పంట పాడు అయిపోతుంది. రంబ.
నీలబంద గ్రామమే అర్ల పంచేదు, Rolugunta మండలమే అర్ల పంచేదు. ఈ పంటలు ఇలాగ పాడైపోయింది సారు. మొత్తం ఈ తుఫానుకే పాడైపోయింది.
నీలబంద అనే ఊరు సార్. నా పేరు చిన్న. ఇలాగ మొత్తం పంటలు పాడైపోయినాయి సార్. మేము ఈ సంవత్సరం ఏమి తినాలని ఆలోచిస్తున్నాం సార్. ఈ సాయంకాలం వెళ్ళిన వర్షానికి ఎక్కువ పాడైపోయింది. చూడండి సార్ వీడియో, ఈ వీడియో పెడుతున్నాం సార్.